ధనియాలు, చెక్క, లవంగం. గ్రైండ్ చేసుకున్న మసాలా ఇలాగా వేసేసేయాలి. మసాలాలు వేసేసిన తర్వాత ఆయిల్, దీంట్లో ఆయిల్లోనే ఇది పసుపు, కారం కొంచెం. అది గ్రైండ్ చేసేటప్పుడు వేస్తే కారం పచ్చివాసన పట్టేస్తుంది. అందుకని ఇలాగా ఆనియన్ పేస్ట్ గ్రైండ్ అయిపోయిన తర్వాత ఆయిల్లో కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది. నాన్ వెజ్ అనేసరికి బోల్డ్ అంత ఆయిల్ వేస్తారు కదా, ఆయిల్ నాన్ వెజ్లో అంత అవసరం లేదు. మనం ఆయిల్ ఎందుకు వేస్తాము? ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగ వేగడానికి కాబట్టి ఆనియన్ పేస్ట్ తక్కువ వేసుకున్నప్పుడు ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ వస్తుంది. నేను ఇవాళ కొంచెం తక్కువ తక్కువ వేసాను, గ్రేవీ మరీ ఎక్కువ కాకుండా లైట్గా చేశాను. చికెన్కైనా మటన్కైనా ఫిష్కైనా మనం వేసే ఆనియన్ పేస్ట్ని బట్టి ఆయిల్ ఉంటుందన్నమాట. ఆయిల్ ఓ వేసేయకుండా ఆనియన్కి తగ్గట్టుగా వేసుకుంటే కొంచెం ఆయిల్ కన్సంప్షన్ తగ్గుతుంది కదా. ఎక్కువ వేసుకున్న కొద్దీ మనకి హెల్త్కి మంచిది కాదు. కొంచెం అడుగంటింది అనిపించినప్పుడు ఇలా మూత పెట్టేసుకుంటే సిమ్లో పెట్టి ఆ ఆవిరికి అంటుకున్నదంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా తీసేసి ఇలా గీకేస్తే అంటుకున్నది వచ్చేస్తుంది. ఫ్రీక్వెంట్గా నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్ పేస్ట్ కొంచెం వేసుకుంటే ఆయిల్ తగ్గుతుంది, మసాలా తక్కువ పడుతుంది. రోజు ఉప్పులు కారాలు ఎక్కువ తినేస్తే మంచిది కాదు కదా. అలాంటప్పుడు fish, non veg fish, chicken, mutton ఏమైనా తినచ్చు, కానీ కొంచెం లిమిటెడ్ ఆయిల్, లిమిటెడ్గా మసాలాలు వేసుకుంటే మనకి హెల్త్ అంతా అప్సెట్ అవ్వదు రెగ్యులర్గా తిన్నా కానీ. ఇలా వేగిపోయిన తర్వాత శుభ్రంగా కొంచెం వాటర్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని ఒక పొంగు రాగానే ఫిష్ వేసేసామంటే బాగుంటుంది. ఫిష్లోంచి కూడా వాటర్ బయటకు రిలీజ్ అవుతాయి కాబట్టి వాటర్ చూసి ముందే వేసు వేసుకోవాలి. ఎక్కువైపోయినా పలచగా అయిపోతుంది కదా, ఫిష్ టేస్ట్ ఉండదు. మసాలాలన్నీ ఫిష్కి పడతాయి కదా. ఎక్కువ లూజ్గా అయిపోయిందంటే మసాలాలు అంతగా లోపలికి వెళ్ళదు. ఎక్కువసేపు ఫిష్ ఉడికిచ్చామంటే అది విడిపోతుంది కదా, అందుకని చూసుకొని జాగ్రత్తగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ టైంలో చూసుకొని కొంచెం ఇప్పుడే యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది. మసాలాలన్నీ బాగా ఈవెన్గా ఫిష్కి పడతాయి.
కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, కొంచెం వేసేస్తున్నాను. నాన్ వెజ్లో ముందే అన్నీ కరెక్ట్గా వేసుకుంటే కానీ టేస్ట్ బాగుండదు. వెజ్ అయితే లాస్ట్లో తినేటప్పుడైనా కొంచెం కలుపుకోవచ్చు, కానీ నాన్ వెజ్లో ఉడికేటప్పుడు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత ఫిష్ వేసేసుకుందాం. ఒకసారి అంతా కలిపేస్తే ఇవి గురువిందలు అంటారు ఇక్కడ, అవి వేసేస్తున్నాను. ఫిష్ వేసిన తర్వాత ఇంకా ఎక్కువగా కలపకుండా ముందే అంతా అడ్జస్ట్ చేసేసుకొని చెక్ చేసేసుకొని అప్పుడు ఫిష్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంతసేపు అలాగా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా ఫిష్ వండేటప్పుడు ఇలా వైడ్ ప్యాన్లో వండుకుంటే వెడల్ వెడల్పుగా ఉన్న దాంట్లో వండితే ఫిష్ విరిగిపోకుండా ఉంటుంది తీసేటప్పుడు. ఫ్లేమ్ తగ్గించేసి మీడియంలో పెట్టాను. ఒక్కసారి ఇలా ఒక్క ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మధ్యలో కావాలంటే మనం ఇలా ఒక్కసారి అనుకోవచ్చు. తిరగేయాలంటే ఒకసారి ఇది వైడ్గా ఉంది కదా, ప్యాన్ వెడల్పుగా ఉంది కదా, కావాలంటే కొంచెం స్టార్టింగ్లోనే ఒకసారి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత తిరిగేసేసుకుంటే అన్ని వైపులకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఈ ఫిష్లు చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలానే కలపాలి, గట్టి పెట్టకుండా ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇవి చిన్న చేపలు కదా, త్వరగా ఉడికిపోతాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయింది పెట్టి మూత పెట్టి అయిపోయింది. ఇలా ఆయిల్ బయటకు వచ్చేసిందంటే ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలా పక్కన పెట్టేస్తే కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు కొంచెం పలచగా ఉంది కదా, కొంచెం స్టవ్ ఆపేసింది. కాసేపు అయితే ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇందులోనే కొంచెం చింతపండు రసం వేసేసి ఉడికిచ్చేస్తే ఫిష్ వేయకముందు అది పులుసు అవుతుంది. చింతపండు వేయకపోతే ఇగురు, అంతే. మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.